ఫ్రెండ్స్, నాకు ఇవాళ ఒక మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో ఏమనుందంటే చూడండి, లోన్ అనేది 30 lakhs వరకు ఉంది, మీ డీటెయిల్స్ సబ్మిట్ చేయండి అని చెప్పి నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఓకేనా? ఇది ఒకటే కాదు, కోకోకోలా ఫ్యాక్టరీ నుంచి నాకు ఒక మెయిల్ అనేది వచ్చింది. అలాగే ఏంటంటే ఇవాళ నేను టోటల్గా ఏం చెప్పాలి అని అనుకుంటున్నానంటే, ఒక సోషల్ మీడియా రెస్పాన్స్ కోసం, అంటే ఒక యూట్యూబర్గా నా రెస్పాన్సిబిలిటీ కోసం ఇలాంటివి చాలానే జరుగుతున్నాయి. సో దీని గురించి చెప్పడానికే నేను వీడియో చేస్తున్నాను. ఇందులో నేను ఎటువంటి టెక్నికల్ వీడియో గురించి చెప్పట్లేదు. సో అలా అనుకునే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సారీ చెబుతున్నాను. నా రెస్పాన్సిబిలిటీ గురించి నేను చెప్పడానికి ఏంటంటే ఇక్కడ మెయిన్ కారణం చూడండి, ఇలాంటి లోన్స్ గురించి కావచ్చు, లేకపోతే ఇలా కోకోకోలా ఫ్యాక్టరీ నుంచి, లేదు లాటరీ తగిలిందని చెప్పి ఇలా మనకి చాలా మెయిల్సే వస్తుంటాయి. ఓకేనా? ఈ మెయిల్స్ని నమ్మి మనం ఏంటంటే ఇక్కడ చూడండి, వీటి డీటెయిల్స్ ఇవ్వమని చెప్పాడు. ఓకేనా? మన టోటల్గా పర్సనల్ డీటెయిల్స్ అన్నీ వీళ్ళకి ఇస్తాం. ఆధార్ కార్డ్ ఇస్తాం, అలాగే మన PAN card number, account number ఇవన్నీ ఇస్తాం. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే మన డీటెయిల్స్ అన్నీ తీసుకున్న తర్వాత సార్ ఇంత అమౌంట్ పే చేయండి అని చెప్పిస్తారు. ఇది ఒకటే కాదు, నాకు ఇంకొక మెయిల్ కూడా వచ్చింది. ఏంటంటే మీరు లక్కీ డ్రాలో గోల్డ్ కాయిన్ విన్ అయ్యారు, సో దీనికోసం ఏంటంటే మేము ఇది మీకు పంపిస్తున్నాము, మీకు రీచ్ అయిన తర్వాతే మీరు ఆ మనీ పే చేయండి అని చెప్పి చెప్పారు. ఓకేనా? అయితే నేను అది తీసుకున్న తర్వాత ఒకసారి చూస్తే అందులో గోల్డ్ కాయిన్ బదులు ఇంకోటి ఏదో ఉంటుంది. మనం ఏంటంటే వచ్చిన వాళ్ళకి first of all money pay చేయాలి కాబట్టి వచ్చేసిందని చెప్పి మనం మనీ పే చేసేస్తాం. చేసిన తర్వాత ఏమవుతుందంటే అది మనం ప్యాక్ ఓపెన్ చేసి చేసుకుంటే అందులో డమ్మీ ప్రోడక్ట్ ఉంటుంది. ఓకేనా? ఇది ఒక్కటే కాదు, ఇలాంటి మోసాలు చాలానే ఉన్నాయి. ఇంతకుముందు ఇంకోటి ఏం జరిగిందంటే ఆ పేటిఎంలో సార్ మీకు ఫ్రీగా కాయిన్స్ వస్తాయండి, అలాగే కార్డ్స్ వస్తాయి, వీటితో మీరు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు, రీఛార్జ్ చేసుకోవచ్చు అని చెప్పి ఏంటంటే మనం బయట చాలామంది ఏంటంటే ఒక ఫింగర్ ప్రింట్ పెట్టేటువంటి దాంతో ఓకేనా తీసుకొని వచ్చి మన మొబైల్ కనెక్ట్ చేసి ఏం చేస్తారంటే మన మొబైల్ నెంబర్, మన ఆధార్ నెంబర్, అలాగే ఓటీపీని కూడా తీసుకుంటారు. సో ఇలా తీసుకున్న తర్వాత ఏమవుతుంది అంటే అకౌంట్లో నుంచి మనీ జంప్ అయిపోవటం జరుగుతుంది. ఓకేనా? ఇలా ఇది ఒకటే కాదు, పేటిఎంలో అనే కాదు, చాలా రకాలుగా. ఇంతకుముందు ఇంకొక కాల్ కూడా వచ్చింది నా ఫ్రెండ్కి. అందులో ఏమైందంటే అది ట్రూ కాలర్లో చూసుకుంటే ఒక బ్యాంక్ నుంచి ఆర్బీఐ దగ్గర నుంచి వచ్చినట్టుంది. సో అందులో వాడు అడిగింది ఏంటంటే సార్ మీ అకౌంట్ డెడ్ అవుతుంది సార్, సో మీ డీటెయిల్స్ చెప్పమని చెప్పారు. కార్డ్ డీటెయిల్స్ అడిగారు, అలాగే ఓటీపీ వచ్చింది సార్, ఓటీపీ చెప్పమండి అని అడిగారు. ఓటీపీ చెప్పిన తర్వాత చూస్తే జరిగింది ఏంటి అంటే వాళ్ళు ఆన్లైన్ షాపింగ్ చేసుకున్నారు. సో ఆ మనీ మనం ఏంటి అంటే మళ్ళీ రికవర్ చేసుకోలేం. అలాగే చాలా ఏటీఎమ్స్లో కూడా ఏం చేస్తున్నారంటే మనం వెళ్ళి ఏటీఎం కార్డు పెట్టేసి వచ్చేస్తున్నాం. అక్కడ సెక్యూరిటీ లేక ఏమవుతుందంటే ఆ పిన్ నెంబర్స్ అవి వాళ్ళు తెలుసుకొని ఎలా తెలుసుకుంటున్నారు అన్నది ఇంకా ఎవరి దగ్గర లేదు. ఓకేనా? అలా తెలుసుకొని డమ్మీ కార్డ్స్తో ఏం చేస్తున్నారంటే మన టోటల్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని అమౌంట్ డ్రా చేయడం, లేదంటే ఇలా సైబర్ క్రైమ్ పరంగా చాలానే జరుగుతున్నాయి. ఓకేనా? వీటన్నిటి గురించి చెప్పడానికే నేను మీకు ఈ వీడియో గురించి చెబుతున్నాను. ఓకేనా? ఇదొక్కటే కాదు, ఈ ట్రూ కాలర్ నుంచి కావచ్చు, ఇలా బయట చాలా రకాలుగా జరుగుతూనే ఉన్నాయి. ఓకేనా? వీటన్నిటిని మనకి ఏంటంటే ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. అలాగే ఈ విషయాన్ని మన ఫ్రెండ్స్ అందరితో కూడా షేర్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మీరైతే మీ డీటెయిల్స్ని కానీ వీటిలో ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వకండి. ట్రూ కాలర్ యూస్ చేసే వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. ట్రూ కాలర్లో ఎప్పుడూ అప్డేట్ లేదు. ఓకేనా? దాని గురించి ఏంటంటే నేను ఒక వీడియో చేసి మరి మీ ముందుకు తీసుకొస్తాను. ట్రూ కాలర్లో నేమ్ ఎలా సేవ్ అయిద్ది, అలాగే మీ డీటెయిల్స్ని ఎలా సేవ్ చేసుకోవాలి అన్నది. ఇది క్యాజువల్గా కాదు ఫ్రెండ్స్, చాలా భయంకరంగా జరుగుతుంది. ఈ 2, 3, 4 డేస్లోనే చూస్తే నాకు ఇలాంటి మెయిల్స్ కానీ ఎస్ఎంఎస్ఎస్ కానీ చాలా వస్తున్నాయి. సో మీరు కూడా మీ దాన్ని సెక్యూర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇది మన రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఖచ్చితంగా లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి వాటిని అసలు ఎంకరేజ్ చేయకండి, అలాగే నమ్మకండి, మీ మనీని వేస్ట్ చేసుకోకండి. వందే మాతరం, జై హింద్.